అరాచక పాలనను అంతమొందిద్దాం, అభివృద్ధి సంక్షేమ పాలనకు ఓటేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులను కడప జిల్లాలో ఉన్న 7 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు, పార్లమెంట్ సభ్యుడిని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలిపిస్తున్నాం. ఒక పవిత్ర ఆలోచనతో పేద ప్రజలను ఆదుకునేదానికి ఒక అద్భుతమైన మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది నిన్న మా అధినేత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మిగతా బీజేపీ నేతలు. ఈరోజు చూస్తున్నాం, 5 సంవత్సరాల పరిపాలనలో సంక్షేమం అనే బటన్లనే ముసుగులో 5 సంవత్సరాలుగా పేద ప్రజలను మభ్యపెట్టాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కనీసం సంపద సృష్టించలేని అసమర్థత ముఖ్యమంత్రి అని చెప్పి పేరు తెచ్చుకున్నాడు. ఖజానాను ఖాళీ చేశాడు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసాడు. ఒక్క రూపాయి సంపద సృష్టించలేదు, అభివృద్ధి వైపు అడుగులు లేవు, పరిశ్రమలు లేవు, ఉపాధి లేదు. విద్యార్థులంతా, యువతంతా కూడా అల్లాడిపోతూ ఉన్నారు. బాధ, ఆక్రందన, ఆవేశం, ఆందోళనతో ఉన్నారు. పేద ప్రజలైతే ఇల్లు లేవు, సంక్షేమ పథకాల పేరు, కండిషన్ల పేరుతో కట్ చేసేసి మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మాట్లాడుకుంటున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. కనీసం తీవ్ర వేసవిలో తాగునీరు అందించలేని ఈ ప్రభుత్వం, ఇంత అసమర్థత ప్రభుత్వాన్ని ఎక్కడా చూడలే. పేదలు, ప్రజలు పండగలు వచ్చినా ఏమొచ్చినా కూడా కనీసం తాగునీటికి వసతి లేకుండా పోయింది. ఈరోజు ఈ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన పార్టీకి మైండ్ బ్లాంక్ అయ్యే విధంగా మేనిఫెస్టో రిలీజ్ చేశారు. పేదలకందరికీ కూడా 4,000 రూపాయలు పెన్షన్ అందించబోతున్నాం. బీసీ వర్గాలకు 50 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా 4,000 రూపాయలు ప్రభుత్వం, రేపు కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాగానే అమలు చేయబోతుంది.
వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్, ప్రతి పేద మహిళకు కూడా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు చదువు ఖర్చుల కింద ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చే నాయకుడు చంద్రబాబు నాయుడు. కుటుంబంలో గత ప్రభుత్వం అంతమందికి ఇస్తామని చెప్పి మోసం చేసి ఒకరికే ఇస్తారు. అంటే మిగతా పిల్లలు చదువుకోకూడదా, ఒకరే చదువుకోవాలన్నా? విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిన ప్రభుత్వం వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చదువుకోవాలా, ఉన్నత స్థాయికి చేరాలనే పెద్ద ఆలోచనతో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు ఇవ్వాలని ఒక ఆలోచన చేశారు. ఈరోజు అభివృద్ధి విషయానికి వస్తే సాగునీటి రంగం పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. కడప జిల్లాకు రావాల్సిన జిఎన్ఎస్ఎస్ కానీ, హెచ్ఎన్ఎస్ఎస్ కానీ, అదేవిధంగా కుందు పెన్న అనుసంధానం కానీ, పెన్నా నుంచి బ్రహ్మంసాగర్ ప్రాజెక్టుకు లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, గండికోట పైడిపాలెం నుంచి డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ కానీ, జిఎన్ఎస్ఎస్ కాలువ ప్రధాన కాలువ ఎక్కడ 5 సంవత్సరాల కింద ఎక్కడుందో అక్కడే ఉంది. నీటిపారుదల వ్యవస్థ నిర్వీర్యం చేసి ఈరోజు రైతులకు ఒక శాపంగా మారింది ఈ ప్రభుత్వం. అందుకే సాగునీటి రంగాన్ని పూర్తి స్థాయిలో ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ఈ మేనిఫెస్టోలో కూడా చెప్పారు. పోలవరం ప్రాజెక్టు 72% పూర్తి చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 20 డిసెంబర్ పూర్తి చేస్తామన్నారు, 21 డిసెంబర్ అన్నారు, 22 అన్నారు, లాస్ట్ 23 డిసెంబర్ అన్నారు. ఇంతవరకు దాన్ని ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. అదే పోలవరం ప్రాజెక్టు పూర్తయింటే కృష్ణా జలాలన్నీ కూడా రాయలసీమకు మళ్లించడానికి అవకాశం ఉండేది. కరువు సీమైన రాయలసీమను అన్ని రకాలుగా కూడా తాగునీరు కానీ సాగునీరు కానీ అందించే అవకాశం ఉండేది. అవన్నీ లేకుండా నీటిపారుదల వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇదే విధంగా అన్ని రకాలుగా యువత సంక్షేమం కానీ, సూపర్ 6 పథకాలు కానీ, బీసీ డిక్లరేషన్ కానీ, అన్ని రకాల బలహీన వర్గాలకు అనేక రకాలుగా ప్రోత్సాహకాలు కానీ, ముఖ్యంగా నాయి బ్రాహ్మణులు, వడ్డెరలు, పాడి రైతులు, ఉద్యోగస్తులు, పెన్షనర్స్ వీళ్ళకందరికీ కూడా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు రిలీజ్ చేశాం. కాపు సంక్షేమం, ఆర్యవైశ్య సంక్షేమం, క్షత్రియ సంక్షేమం, అగ్రపేదల సంక్షేమం, సామాజిక పెన్షన్ల పెంపు కానీ, పేదలకు నాణ్యమైన ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయడం కానీ, ఇప్పటికే పూర్తి చేసిన టిడ్కో ఇండ్లన్నీ కూడా లబ్ధిదారులకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇమీడియట్ గా ఇచ్చే కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా మైనార్టీ, ముస్లిం మైనార్టీ సంక్షేమం, క్రిస్టియన్ సంక్షేమం, వ్యవసాయం, ఎస్సీ ఎస్టీ సంక్షేమం, ఇలాంటి అన్ని రకాల ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయబోతున్నామని చెప్పి ఈ మేనిఫెస్టోలో మా అధినేత చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
చంద్రన్న బీమాను పునరుద్ధరించబోతున్నాం. అదేవిధంగా పండుగలకు కానుకలు పునరుద్ధరించబోతున్నాం. అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించబోతున్నాం. విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇవ్వబోతున్నాం. అందుకే ఈరోజు ఈ సంక్షేమ కార్యక్రమాలను చూసి పెద్ద ఎత్తున ఆర్యవైశ్య సంఘం నుంచి సోదరులందరూ వచ్చారు. వారికి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారిక కార్యక్రమంగా చేపడతామని చెప్పి ఆర్యవైశ్య సోదరులందరూ ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారు ఏర్పడే ప్రభుత్వానికి బాసటగా ఉంటాం, అండగా ఉంటాం, మమ్మల్ని గుర్తించిన దానికి మీకు ధన్యవాదాలు అంటూ.